గైస్, ఇక్కడ రోడ్డు మీద ఎవరో ఇసుక పెట్టేస్తున్నారు ఇల్లు కట్టడానికి దేనికని. సార్ గారు చూడండి, గుంతలు తవ్వుతున్నాడు. నార్మల్గా గవర్నమెంట్ పని ఉంటుంది కదా, కరువు పని. ఇగో ఆ కరువు పని చేస్తున్నాడు. ఏం నాన్న, గుంతలు తీయడానికి కరువు పనే? ఎట్లా చేసుకున్నావు చూడు ముక్కంతా. ఛీ, గుంతలు తీస్తున్నాడండి. అది కూడా ఎక్కడ కాదు, ఇది వచ్చేసి కలెక్టర్ ఆఫీస్ అనమాట. కర్నూలు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ముందు వచ్చేసి. ఇగో రేయ్, ఇక్కడ చూడు, వాళ్ళు కానీ సీసీ కెమెరాలో చూసినారనుకో, నిన్ను నన్ను ఇద్దరిని కలుపుతుంటారు. చూడు, అగో టిల్లు మళ్ళీ పలకడు చూడండి. చేసేవన్నీ ఉడాల పనులు, తిట్లేమో నాకు. రేయ్ కాదు, ఇక్కడ చూడు, అది నువ్వు ఆడుకునికి తెచ్చినారు అనుకున్నావు ఏంది? ఆడుకునికి తెచ్చినారా నీకు? మొత్తం నోట్లోకి ఇసుక, బాడీ అంతా ఇసుక. అంత ఇసుక చేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత క్లీన్ చేయాలి మళ్ళీ. ఇగో ఇక్కడ చూడండి, కాలంతా ఇలా గలీజ్ అయిపోతాయి. ఇగో ఇట్లా చేస్తే నన్ను తంతారు రా. ఇక్కడ చూడు, ముఖం అంతా ఇగో మళ్ళీ అంత ఇసుక గలీజ్. మిన్ని క్లీన్ చేయాలంటే మళ్ళీ టైం పట్టుద్ది అని ఉడాల పనులే ముట్టాలనేలా. పద ఇంటికి పోదాం పద.